అధ్యక్ష గౌరవ సభ్యులు నుంచి వరకు చంద్రబాబు నాయుడు గారు పారిపోయారని అంటున్నారు అధ్యక్ష మీరు నాకు మీరు ఎమ్మెల్యే కాదనుకుంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు హౌస్ శాసన శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష అది గుర్తు పెట్టుకోండి మీరు గౌరవ సభ గౌరవ నా తల్లిని అవమానించారు ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అక్కడ పెడుతున్నారు మా తల్లిని అవమానించారు ఆ రోజు మీ గుర్తురాదా ఎన్ని ఎక్కడ అవమానించలేవు సార్ ఎక్కడ అవమానించలేదు మీరు ఎట్లా మాడతారా మీరు ఉన్నారు హౌసులు మీరు ఉన్నారా హౌసులు మీరు ఉన్నారు రావులు ఆ రోజు కూర్చోండి మా తల్లిని అవమానించారు షర్మిల గారిని అవమానిస్తారు విజయలక్ష్మి గారిని అవమానిస్తారు మా తల్లిని అవమానిస్తారా ఏం గుర్తు రాదా మీకు ఒక్క నిమిషం నేను కూడా మాట్లాడచ్చు గుర్తుపెట్టాడు ఒక్కరించో ఏ ఏనాడు మేము మాట్లాడలేదు కూర్చోండి జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడదాం నేను ఏనాడు మాట్లాడదా మా సభ్యులు ఏనాడు మాట్లాడదా కూర్చోండి శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా కూర్చోమంటారా ఇరవై రెండు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చారు ప్రతిరోజు హౌస్ నిలబడ్డాడు సింగల్ నిలబడ్డాడు సింహంగా గుర్తు పెట్టాడు సింగల్ పోరాడారు ఆ రోజు మా తల్లి అవమానించారు కనుక బాధ నట్టుకోలేక సభ వైకాడ్ చేసి బయటికి వెళ్ళారు కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ నిమ్మల్ రామారెడ్డి గారు వెళ్ళారు స్వామి గారు ఉన్నారు ఇతర గొట్టుబడి రవి గారు వెళ్ళారు అది మాకున్న చిత్తశుద్ధండి ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా పద పది మంది జగన్మోహన్ రెడ్డి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది ఉన్నారు రాలేదు మా తల్లిని అవమానిస్తే నేను కూర్చోమంటారు ఇంకా మాట్లాడతాం మేము మేము మనుషులు కాదా సొంత తల్లి అవమానించారు సార్ ఆ రోజు మాడుకున్న కూర్చోమంటారు అయితే తెలియకుండా ఎజెండా మాడదా ఎట్లా అధ్యక్ష ఎంత ఆ రోజు బైకాడ్ చేస్తారో మాకు తెలుసు నేను అక్కడే కూర్చోండి కూర్చోండి